మనకి జాబ్ క్యాలెండర్ అంటున్నారు, రివైజ్డ్ డేట్లతో సహా ఇస్తూ ఉంటున్నారు. మరి తెలంగాణలో ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్టుగా నిజంగా కూడా ఆ డేట్ల ప్రకారం జరిగి ఉంటే, ఇప్పుడు మాస్టర్ గారు చెప్పినట్టుగా ఆ నోటిఫికేషన్ అన్ని డేట్ ప్రకారం ఇచ్చుంటే ఈరోజు నిరుద్యోగులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఉండేది కాదు. వారు ప్రభుత్వంతో ఇప్పుడు ఉదాహరణకు మొన్న మల్లికార్జున ఖర్గే గారు మీటింగ్ పెట్టినారు. మెట్రో స్టేషన్ల దగ్గర పోలీసులను ఎందుకు మోహరించాల్సి వచ్చింది? అశోక్ నగర్లో పోలీసులను ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మీరు క్యాలెండర్ ఇచ్చుంటే పుస్తకం పట్టుకొని వాడు పోయి చదువుకోవాల్సిన విద్యార్థి మెట్రో దగ్గరకు వస్తాడేమోనని మీరెందుకు భయపడాలి? మీ మీటింగ్ దగ్గరకు వస్తాడేమోనని ఇంత ప్రొటెక్షన్ ఎందుకు ఇవ్వాలి? కాబట్టి నేనేమంటున్నా అంటే when you have clarity, పిల్లలకు కూడా ఒక గైడ్ లైన్స్ ఉంటుంది. మన దగ్గర క్లారిటీ లేనప్పుడు ఇలాంటి వివాదాలు వస్తాయి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు చెప్పినట్టుగా డేట్లతో సహా ఇవ్వండి. సిడిపిఓ ఎప్పుడు జరుగుతుంది, డిఎస్సి ఎప్పుడు జరుగుతుంది, ఎస్ఐ కానిస్టేబుల్ ఎప్పుడు జరుగుతుంది, ఇవన్నీ ఇస్తే నిరుద్యోగ సమాజానికి ప్రభుత్వానికి మధ్యలో ఉన్న ఆ గ్యాప్ ఎక్కడో మిస్ గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ అనేది పోవాలి అంటే ఖచ్చితంగా ఈ రివైజ్డ్ క్యాలెండర్ రావాలి అనేది నా ఉద్దేశం.